నమస్తే సార్ నా పేరు గాయత్రి మాది టీడీపల్లి తాండ మా బంధువులు గొడవ పడడం వల్ల నేను మడక్సిరా పోలీస్ స్టేషన్కు మొన్న స్టేషన్కు వెళ్ళాను జతులలో ఊరికి సీఏ సార్ దగ్గర కంప్లైంట్ ఇచ్చాము అత ఆ సారు వాళ్ళిద్దరిని విచారించకుండా ఐదు నిమిషాలకు ఒకసారి నన్నే పిలిచి డోర్ వేయమని చెప్పి గంటలు గంటలు నాతోనే మాట్లాడుతున్నాడు నా పర్సనల్ విషయాలన్నీ మీ ఆయన ఎక్కడున్నాడు ఏం పనిచేస్తాడు అని అని చెప్పినాడు నేను ఒంటరి మహిళా సార్ అని చెప్పినాను ఎందుకు వదిలేసి ఇట్లా విడిపోయినారు అని అడిగినాడు ఇట్లా ఏదో ప్రాబ్లమ్ సార్ అని చెప్పినాను చెప్పిన తర్వాత నెక్స్ట్ ఏమైనా పెళ్లి చేసుకునే ఐడియా ఏమైనా ఉందా అని అడిగినాడు నాతో అలా అడుగుతూ మళ్ళీ నేను బయటకు వచ్చేసినాను వాష్రూమ్ కని భయం అయ్యేసి మళ్ళీ పిలిచినాడు వాళ్ళు గొడవ పడి ఉండే వాళ్ళని వదిలేసి మధ్యలో నన్ను పోయిండేదాన్ని ఐదు నిమిషాలకు ఒకసారి ప పిలుస్తా నేను బయటకు వచ్చేయాలని ట్రై చేసినా పంపిస్తా ఉండలేదు సార్ నేను ఇంటికి పోవాలా చిన్న పిల్లలు ఉన్నారన్నా కూడా వినడం లేదు సార్ ఐదు నిమిషాలు ఉండు పోదువు పోదు అని అయినా పది గంటలు నైట్ పది గంటల వరకు పెట్టుకున్నాడు సార్ మమ్మల్ని టేషన్లో నిన్నే కాదు నాతో పాటు ఒక నలుగురు మహిళను కూడా అప్పుడు నాకు భయం వేసి తెలిసిన అతను ఉంటే అతనికి నేను బయటకు వచ్చి కాల్ చేసి ఇట్లా చెప్తున్నాను అప్పుడు అతను వచ్చి గొడవ చేస్తున్నాడు ఎలా పెట్టుకుంటారు ఈ టైం వరకు ఆరదాటితే మహిళల్ని టేషన్లో పెట్టుకోకూడదు అది లేడీ కానిస్టేబుల్ లేకుండా ఎవరూ లేకుండా ఎలా పెట్టుకున్నారని అతను గొడవ చేస్తే సార్ వచ్చి బయటికి అతను పట్టుకొని రిక్వెస్ట్ కొన్నారు తప్పైపోయింది ఇలా చేయలే చేసేకి ఇది లేదు అని న్యాయం కోసం ఇట్లా స్టేషన్లకు పోతే అధికారులే ఇట్లా ప్రవర్తిస్తే మేము ఎక్కడికి పోయి న్యాయంకి వచ్చే చేయమని అడగలు చెప్పండి సార్ మీరు జర నాకు జరిగినట్ల మహిళలకి ఇట్లా ప్రవర్తించకూడదు చా సారు ఛానల్ ఉండంగా వాడి అసహ్యకరమైన మాటలన్నీ అవి చెప్పుకోకూడదు కావాలంటే విచారణ చేయండి అలాంటి మాటలు మాట్లాడతాడు మహిళలతో అలాంటి మాటలు మాట్లాడకూడదు స్టేషన్లో అలాంటి అధికారులు ఉండకూడదు సార్ సి సార్ రామయ్య రామయ్య సార్ అందుకే న్యాయం కోసము నేను ఇక్కడికి వెళ్ళలేదు మేడం లేడీ అని తెలిసి ఇక్కడికి వచ్చా కూడా నాకు భయమే ఎందుకంటే డిపార్ట్మెంట్లో ఒక్కరు చేస్తే అంత ఏమో అని భయం అవుతుంది ఫస్ట్ టైం కాబట్టి అయినా లేడీ అన్నందుకు మేడం దగ్గర న్యాయం జరుగుతుందని వచ్చిన నాకు న్యాయం కావాలి సార్ నా లాగా వేరే అమ్మాయిలతో ఆ సార్ అలా ప్రవర్తించకూడదు మేడం కఠించారని తీసుకోవాలి